చేయాలి, చేయాలి. ఊరుకోం, ఊరుకోం. ఊరుకోం, ఊరుకోం. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. ఊరుకోం, ఊరుకోం. ఊరుకోం, ఊరుకోం. అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు రోడ్డు వెడల్పు చేయాలనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. డోలిమోతలు జరుగుతున్నాయి. డోలిమోతలు జరిగిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత అంబులెన్స్ లో తీసుకొస్తున్నటువంటి పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఆ పేషెంట్ పాడేరు ట్రాఫిక్ లో చిక్కుకొని మరణించే పరిస్థితి అండి. కొన్ని వందల కిలోమీటర్లు దూరం నుంచి వచ్చిన తర్వాత హాస్పిటల్ కు కూతవేటు దూరంలో కేవలం ట్రాఫిక్ వల్ల, అది కూడా వ్యాపారస్తుల యొక్క ధనదాహం వలన, వ్యాపారస్తుల యొక్క కుట్రల వలన, వ్యాపారస్తుల యొక్క ఆర్థిక దాహం వలన ఇక్కడ ట్రాఫిక్ జరిగింది పాడేరు హెడ్ క్వార్టర్ లో. సో ఆ ట్రాఫిక్ ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించే ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా హైకోర్టు ఆదేశాలతో రోడ్డు పక్కన ఆక్రమణలు తొలగించాలని ఏదైతే ఉందో దాని ప్రకారం తొలగిస్తున్న సందర్భంలో వ్యాపారస్తులు అడ్డుకోవడం వలన, కేవలం వ్యాపారస్తులు అడ్డుకోవడం వలన ఈ రోజు పాడేరు రోడ్డు అభివృద్ధి ఆగిపోయింది. సో దయచేసి ఈ పాడేరు రోడ్డు అభివృద్ధికి అడ్డుకునే వ్యాపారస్తులారా, దయచేసి మీరు మన్య ప్రాంత ప్రజల మీద ఆధారపడి మీరు వ్యాపారాలు చేస్తున్నారు. సో అటువంటి ఆ వ్యాపారాలను మీరు కొనసాగించుకునే ప్రక్రియలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రజల ప్రాణాలకు వెలకట్టుతున్నారు. ఇక్కడ మీ వ్యాపారాలు సాగాలని మీరు అనుకుంటున్నారు తప్పిస్తే ఇక్కడ ప్రజల యొక్క ప్రాణాలు నిలబడాలని అనుకోవట్లేదు. ఖచ్చితంగా మేము ఒకటే కోరుకుంటున్నాం, రోడ్డు అభివృద్ధి వేదిక తరపున మీరు ఖచ్చితంగా మీ ఆక్రమణలు తొలగించుకొని ఇక్కడ ఉన్న ప్రజల ప్రాణాలకు విలువ ఇవ్వాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో మేము ఇలాగే ఉంటాం. ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ప్రాణాలకు విలువ లేదు, మేము ప్రజలు పక్షాన మేము ఉండం, పైసలు మాత్రమే మేము సంపాదించుకుంటాం అనే ఆలోచనలో ఉంటే మాత్రం యావత్ గిరిజన జాతి ఏకమై మీ షాపుల మీద దాడి చేసేటువంటి ప్రక్రియ ఖచ్చితంగా సాగిస్తాం. అనేక మంది అనేక సంఘాలు, సిపిఎం, సిపిఐ, గిరిజన సంఘం, గిరిజన సమాఖ్య ఉన్నటువంటి అన్ని రకాల సంఘాలు ఏకమైతే మాత్రం మిమ్మల్ని ఇక్కడ నుంచి తరమాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఆ తరిమేదాకా రాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ప్రాణాలకు విలువ ఇస్తూ మీ ఆక్రమణలు మీ అంతలో మీరే తొలగించుకొని ఇక్కడ ఉన్న ప్రజల ప్రాణాలకు విలువ ఇవ్వాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మూకుమ్మడిగా మీ అందరి మీద దాడి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ దాడి జరిగే పరిస్థితి రాకుండా ముందే ఇక్కడ ఉన్న ప్రజల ప్రాణాలకు విలువ ఇచ్చి మీ అంతటా మీరే స్వచ్ఛందంగా మీ ఆక్రమణలు తొలగించాలని ఇక్కడ ఉన్న ప్రజలందరి తరపున కోరుకుంటున్నాం. ఇక్కడ ముసలివారం కాదు, మేము యువకులం. ఖచ్చితంగా దాడులు చేయాల్సిన పరిస్థితి వస్తే దాడులు చేయము, కానీ మీరు ఖచ్చితంగా చేసే పరిస్థితి మేము కూడా తీసుకొని వస్తాం. ఇక్కడ ప్రభుత్వం ప్రజల తరపున ఉంది, కానీ వ్యాపారస్తులు మాత్రం ప్రజలకు యాంటీగా ఉన్నారు. ఏ అధికారులు అయితే అడ్డుగా ఉన్నారో, ఏ రాజకీయ నాయకులు అయితే అడ్డుగా ఉన్నారో మీకు శాశ్వతంగా సమాధి కట్టాల్సి వస్తుంది రాజకీయంగా. కాబట్టి ప్రజల పక్షాన, గిరిజనుల పక్షాన, అభివృద్ధి పక్షాన నిలబడాలి గిరిజన నాయకులు ఎవరైనా సరే, రాజకీయ నాయకులు ఎవరైనా సరే. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ అభివృద్ధిని అడ్డుకుంటున్నారో, వ్యాపారస్తుల వైపు ఉంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా రాజకీయంగా సమాధి అయిపోతారు. కాబట్టి దయచేసి ప్రజల ప్రాణాలకు విలువ ఇస్తూ ప్రజల వైపు ఉంటే తప్పిస్తే మీరు రాజకీయంగా మాత్రం ఎటువంటి పరిస్థితి ఎవరు కూడా రానివ్వము, రానివ్వము. ఇది మేమందరం కలిసి సమాధానం చేస్తున్నాం. ఆదివాసీ ప్రజల ఐక్యత.